SoundaryaLahari ఇరవై మూడవ శ్లోకం. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంఖే వృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాలమకుటం. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, నీ దేహమంతయు అరుణకాంతులు వెదజల్లుతూ మూడు కన్నులు గలిగి స్తనభారముచే కొద్దిగా వంగినట్లు కనబడుచు నెలవంకను శిరోమణిగా కలిగి యుండుటను చూడగా, మొదట నీవు శివును శరీర వామభాగంను హరించి అంతటితో తృ సంతృప్తి చెందక కుడి భాగమైన శరీరార్ధమును కూడా హరించితివి కాబోలని సందేహము కలుగుచున్నది.